జై వాసవాంబ, జై జై వాసవాంబ. ఈరోజు ఏవిఎస్ కడప క్లబ్ ఆధ్వర్యంలో మన డైనమిక్ మూల స్తంభం ఏవిఎస్ అధినేత మన పడుచూరి వెంకటేశ్వర్లు గారు వైస్ గవర్నర్ గారికి జన్మగా మన వాసవి క్లబ్ తరఫున మన సభ్యులు పిఎస్టీలు సెక్రటరీ గారు దర్శన నారాయణ గారు, మేడిశెట్టి సెక్రటరీ శ్రీనివాసులు గారు, మేడిశెట్టి నారాయణ గారు, మన ఆర్సీ లేపూరు మహేష్ బాబు గారు, మన కోట అన్నగారు సతీష్ బాబు, పేటేటి శ్రీనివాసులు, మరి అలాగనే మీ పేరు సతీష్ కుమారు, అందరు సభ్యుల ఆధ్వర్యంలో బర్త్డే కేక్ కట్ చేస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.
వస్తారా అందరు కనబడతారా? ఎందుకు
మొత్తం
లేచే వచ్చాయి అందరికి.
స్టార్ట్ చేయమన్నా
కానీ మీరు కానీ మీరు న్యాచురల్ తీసుకుంటాను.
నీకన్నా పెద్దది వస్తుంది చూసుకో.
ఇప్పుడే స్టార్ట్ అయింది తేజ.
కొంచెం కొంచెం అది.
రమ్మను.
జై వాసవాంబ.
ఇక్కడికి వచ్చేటప్పుడు ఫోన్ చేసిన.
పిహెచ్డీలు కానీ
ఓకే.
తినున్నా ఒక్కటే తిను.
కొద్దిగా
తిన్నా, ఏం కాదులే.
చిన్న పీసి
ఒకటి పెద్ద పీస్ తీసుకుని అదే షేర్ చేసుకుని అంతా.
అంత పెట్టి ఇబ్బంది.
సురేష్ ఆడ న్యూస్ పేపర్లో
మీ పని కానిస్తానండి, ఏది చూడొద్దు.
ఆనంద్ మీ పేరు ఆనంద్.
ఏనా?
ఫోటో తిన్నా కృష్ణ మధ్య మధ్య ఫోటో.
ఆయన పేరు
పేపర్ వచ్చినాయి ఏమన్నా?
కడప నగర
ఉపాధ్యక్షులు.
పార్టీ ఉపాధ్యక్షులు గారికి.
నానా
తినిపి నా కేక్ తినిపి.
అయిపోయిందా?
దానా దా
ఏం మీరు లేట్ వస్తే ఎట్లా?
మాట కూడా అనుకోలేదు, ఫోన్లో మాట్లాడలేదు.
ఫోటో తీస్తాను నాన్న, అన్న తీస్తాడు ఫోటో.
రాని మాట కూడా అనుకోలేదు.
నువ్వు ఆడు ఉన్నావని కూడా అయిపోయినా వీళ్ళు ఫోన్ చేసినారంట నీకు.
ఉదయం నుంచి
హ్యాపీ.
Thank you. అవప దగ్గర ఉన్నాడని చెప్పినాను వస్తానే.
లాస్ట్ అన్నీ అయిపోయినాయి.
సరే సరే. లక్ష్మణ్ అంకుల్ వచ్చాడు. లక్ష్మణ్ అంకుల్ రండి.
నేను బైక్లో కేక్ నీ కింద
కొంచెం అంటే అందరూ
అయిపోయింది.
డైరెక్షన్ అంటే నేనే కదా.
ఫోటో తీస్తాను నాన్న, ఫోటో తీస్తాను.
నా కమిషనర్ సైడ్ బా.
ఆయన ఫోటో తీయడంలే.
నీకు బిజీ చేస్తాను నా ఫోన్ చేస్తే.
అందులో స్క్రీన్ షాట్ కొడితే ఫోటో వచ్చేస్తుంది, అదేం లేదు.
రానేలా.
తీసాను బాబా ఫోటో.
మధ్యాహ్నం చూసుకో, ఎన్ని కాళ్ళు వచ్చినా చూసుకో. మధ్యాహ్నం నుంచి Cut
Thank you, thank you.
కాదు లక్ష్మణ్ అంకుల్, మీరే లేట్ వస్తే ఎట్లా?
చేసినాము, అవుట్ ఆఫ్ కాల్ అని వస్తుంది, కవరేజ్ వస్తుంది.
మీరు లేటుగా వస్తే ఎట్లా అసలు?
నేనే బాధపడినా.
హ్యాపీ బర్త్డే అల్లుడు.
Thank you మామ, thank you.
మీ మామ ఇప్పుడు లేట్ వచ్చి మీ మామ అంటే ఎట్లా?
ఆడియో ఫంక్షన్ హీరోలు వచ్చినట్టు వస్తారు లేటుగా.
పేపర్లే పేపర్లే.
మామ కొనబోయ్ ఒకటి.
పేపర్లు వెనుకొచ్చాయి.
మణికొండ
సతీష్ పేపర్లు.
ఇదే ఇదమ్మా.
అక్క.
పేపర్ ఇస్తా, పేపర్ తీసాను.
కవర్ ఇస్తున్నాను.
అవునుకా.
పేపర్.
అన్న ఒక్క నిమిషం అన్న. కృష్ణమూర్తి సార్ కొద్దిగా
అయిపోయినా అయిపోయినా.
అయ్యో, ఇవి కూడా పెట్టేస్తాలే.
కృష్ణ అంకుల్ రమ్మన్నా, ఏంది అప్పుడే చేతులు చేస్తున్నావు?
అక్క, ఏం కట్ అయిందికా?
ఓకే.
నాకు తెలీదు. అయితే చేయదు.
రామమ్మా, నీ ఫోటో నేను తీస్తారా?
మా వైస్ గవర్నర్ గారికి ఏవిఎస్ క్లబ్ తరఫున
ఆ లోపల వాళ్ళ విత్డ్రాలు ఆ టైంలో ఇవ్వడుగా, 12 లోపల ఇవ్వాలా?
అన్న హ్యాపీ బర్త్డే అన్న, మెనీ మెనీ.
మరి postage డబ్బులు కట్టడానిక?
Thank you, thank you thank you.
సరే సరే.
జై వాసవి.
నా సున్నా
జై జై వాసవి, జై వాసవం,
సరే సరే.
సున్నా
జై వాసవం.
నేను 10:30కే వస్తాగా, 11:30 12 వరకు ఉంటా.
అన్నకు అందరు గుర్తింపు, ఒక్కరు కూడా గుర్తింపు చేయలే.
అది చేయాలంటే ఏం చేస్తావు? ఏడు వద్దులేండి, చేయలే.
ఆ సంతకం చేసిస్తే నేను తీసేసుకుంటాను కదా.
పేపర్ ఒకటి తీసుకున్నాను.
సున్నా లక్ష్మణ, లక్ష్మణ చూడాలా?
సరే.
అందరు ఒకసారి ఇక్కడ చూడండి.
అందరూ ఒకసారి.
వస్తా ఉంటారు. అల్లుడు నువ్వు రా పక్క.
చేతులు పైకి ఎత్తాలా?
ఈ పక్కకు వచ్చేయి.
కూడా రావాలే.
నువ్వు వచ్చే ఇది అయిపోతుంది.
ఇప్పుడు రాజమౌళి సినిమాలు రాజమౌళి ఉంటాడు.
నువ్వు లాస్ట్ లైన్ తలకాయ పైన తగిలించుకుంటావులే.
యాడ్ చేస్తావులే.
యాడ్ చేస్తా.
యాడ్ చేస్తాడా తలకాయ?